ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రైతులకు శుభవార్త. మరో ఐదు రోజుల్లో అకౌంట్లోకి డబ్బులు. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. జూన్ ఒకటో తేదీన జరిగే ఎన్నికల్లో చివరి విడత ముగుస్తుంది. నాలుగో తేదీన ఫలితాలు అయితే వెలువడ కానున్నాయి. అయితే ఫలితాలు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అందనుంది. ఇక ఏడాదిలో చివరి ఫిబ్రవరిలో పదహారో విడత డబ్బులను అయితే రైతుల ఖాతాలో వేశారు. ప్రస్తుతం పదిహేడవ విడత డబ్బులు రావాల్సి అయితే ఉంది. పదహారో విడత ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు లోక్సభ ఎన్నికల ఫలితాలు ఇక వచ్చిన ఏదైతే నాలుగైదు రోజుల తర్వాత నిధులు విడుదల కానున్నాయి. పదహారో విడత డబ్బులు ఇరవై ఒక వేల లబ్ధులు అయితే కలిగింది కాబట్టి ఇక ప్రధానమంత్రి కిసాన్ పథకాన్ని నరేంద్ర మోదీ ప్రారంభించారు. పథకం కింద లబ్ధిదారులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు అయితే అందుకుంటారు. పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అవుతాయి. దేశవ్యాప్తంగా ఉన్న అన్నదాతలు వీటిని పొలంలో పంట వేసేందుకు అవసరమైన విత్తనాలు తదితర కొనుగోలు కూడా ఉపయోగించుకొని ఉంటారన్నమాట. ఇక కొత్తగా నమోదు చేసుకోవాలంటే ఏప్రిల్, జూన్, జూలై కావచ్చు. అదేవిధంగా ఆగస్టు, నవంబర్, డిసెంబర్, మార్చి సమయంలో కేంద్రం వీటిని రైతుల ఖాతాలో జమ చేసింది. ఈ సాయాన్ని రైతులు అందుకోవాలంటే ఈ కేవైసీ తప్పనిసరి చేసింది. ఇక పిఎం కిసాన్ పోర్టల్లో ఓటీపీ బేస్డ్ ఈ కేవైసీ అందుబాటులో అయితే ఉంటుంది. అధికార వెబ్సైట్లో P M Kisan dot G O V dot in website వివరాలు. ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే one double five two six one కావచ్చు, zero double five two four three double zero six zero six help line నెంబర్లో కూడా ఫోన్ చేసి అయితే తెలుసుకోవచ్చు. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే పిఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేసి న్యూ ఫామ్ రిజిస్ట్రేషన్ చేసి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆధార్ నెంబరు, క్యాప్చా ఎంటర్ చేయాలి. తర్వాత అవసరమైన వివరాలు అయితే నమోదు చేయాలి. ప్రధానమంత్రి కిసాన్ దరఖాస్తు ఫారం పూర్తి సమాచారాన్ని ఇవ్వాలి. అవసరమైన అనుకుంటే దీన్ని ప్రింట్ తీసుకొని దగ్గర ఉంచుకోవచ్చు అనమాట. మొత్తానికి ఇక ఎలక్షన్ అయిపోయిన మొత్తానికి ఐదు రోజుల్లో అయితే దీనికి సంబంధించి ఏదైతే పిఎం కిసాన్ రెండో విడత మనకు నాలుగో తేదీన ఫలితాలు వెలువడతాయి. తర్వాత మరొక నాలుగైదు రోజుల్లో పూర్తిగా జూన్ ఒకటో తేదీన జరిగిన ఫలితాల తర్వాత డబ్బులు అయితే మరో ఐదు రోజుల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట.